దేశ ప్రజలు ఏదైతే నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రిగా కావాలని, BJP మూడోసారి అధికారంలో రావాలని ఏదైతే ఆకాంక్షిస్తున్నారో పునరుద్ఘాటించేటువంటి ప్రయత్నం మేము ప్రజల ముందు చేస్తాం. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ ప్రజల మద్దతు కూడగట్టడం కోసమే ఈ యొక్క బీజేపీ విజయ సంకల్ప యాత్ర చేపట్టడం జరిగింది. కాబట్టి ఆ దిశలోనే మా కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ముందుకెళ్తా ఉన్నాం. మార్చి మొదటి వారంలో ఎప్పుడైనా నోటిఫికేషన్ వస్తుందనేటువంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో షెడ్యూల్ రాకముందే మా యొక్క యాత్రలు పూర్తి చేయాలనే ఆలోచనతోటే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం సాధించినటువంటి విజయాలను ప్రధానంగా ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. మీకు అందరికీ తెలుసు, ఈరోజు ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ స్థానాల్లో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ లక్ష్యంగా పెట్టుకున్నది మూడు వందల డెబ్బై సీట్లు సాధించాలి అనేటువంటి లక్ష్యంగా పెట్టుకుని భారతీయ జనతా పార్టీ ఈరోజు మా యొక్క ప్రచార కార్యక్రమాన్ని దేశమంతా మేము ప్రారంభిస్తా ఉన్నాం. ఎన్డీఏ భాగస్వాములకు కలిపి నాలుగు వందల సీట్లు మరి విజయం సాధించాలి అనేటువంటి ఆలోచనతో కూడా ఈరోజు ముందు పెట్టుకొని వెళ్తా ఉన్నాం. మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈరోజు ఎవరు ప్రధానమంత్రి అవుతారో ఎన్నికలు కావు, వాస్తవంగా ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో ఎన్నికలు కావు. భారతీయ జనతా పార్టీకి ఎన్ని మెజార్టీ సీట్లు పెరుగుతాయి అనేటువంటి దాని మీదనే ఈ యొక్క ఎన్నికలు జరగనున్నాయి. మా పార్టీ రాష్ట్ర నాయకులు అన్ని యాత్రల్లో ఉంటాం మేము. నేను ఒక రెండు రోజులు ఒక యాత్రలో, రెండు రోజులు ఒక యాత్రలో ఇట్లా మా నాయకులందరూ ఈటల రాజేందర్ కానీ, మా ఎమ్మెల్యేలు కానీ, బండి సంజయ్ గారు కానీ, డికే అరుణ గారు కానీ, డాక్టర్ లక్ష్మణ్ గారు కానీ, సుధాకర్ రెడ్డి గారు కానీ, లేకపోతే మిగతా జితేంద్ర అందరూ నాయకులందరూ కూడా అన్ని యాత్రల్లో తిరుగుతూ ఉంటాం. కాబట్టి ఈ యాత్ర భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో జరుగుతుంది, కమలం పువ్వు జెండా కింద జరుగుతున్నటువంటి యాత్ర. అందుకే రేపు ఐదు యాత్రలు కూడా జాతీయ స్థాయి నాయకులు వస్తా ఉన్నారు. దీన్ని విజయవంతం చేయాల్సిందిగా, నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి అండగా నిలబడాల్సిందిగా, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాల్సిందిగా నేను తెలంగాణ ప్రజలను మీ ద్వారా కోరుతా ఉన్నాను.